అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ తరపు నుంచి గుండెలు పగిలే వార్తలు వింటారు. ఆ వార్తలు విన్న తర్వాత మీరు వారికి సహాయం చేస్తారు. మీరు చాలా పెద్ద మనసు, అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. దీనివల్ల మీరు గౌరవ ప్రతిష్టలు అందుకుంటారు. కీర్తి ప్రతిష్టలు మీ సొంతం అవుతాయి. మీకు అదృష్టం చాలా బాగా సహకారం అందజేస్తుంది. ఈరోజు గ్రహ సంచారాన్ని బట్టి చూసినట్లయితే గనక మీకు చాలా సంబంధాలలో ప్రేమ అనేది పెరిగిపోతుంది. ప్రియమైన వారితో ఆనందమైన క్షణాలు అనేవి పంచుకోవడం జరుగుతుంది. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేస్తారు. ఆరోగ్య లక్షణాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం మెరుగుపడే లక్షణాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక గ్రాండ్గా అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు రాశివారు ప్రైవేట్ విషయాల్లో ఓపికగా ఉండాలి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు లభిస్తాయి. సంబంధాలలో సామరస్యం ఉంటుంది. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. ప్రొఫెషనల్ వ్యక్తులతో కలవడం జరుగుతుంది. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. ఇక అవగాహనతో ముందుకు నడుస్తారు. ధైర్యం అనేది మీలో ఉంటుంది. ఈ రాశి వాళ్ళు మాత్రం అధికంగా బాధ్యతలు స్వీకరించడం జరుగుతుంది. వ్యక్తిగత ప్రయత్నాలు చేస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగుతారు. సోమరితనం విడిచిపెట్టడం జరుగుతుంది. పనితీరులో కార్యాచరణ, కెరీర్ వ్యాపారంలో సాధన పెరుగుతుంది. విశ్వాసంతో ముందుకు సాగుతారు. ఆనందం పెరిగిపోతుంది. అందరినీ వెంట తీసుకుని నడుస్తారు. వ్యాపార కార్యకలాపాల్లో విజృంభణ అనేది ఉంటుంది. వ్యక్తిగత పనిపైన ఆసక్తి ఉంటుంది. నూతన ఇల్లు, వాహనం కొనుగోలు చేయడానికి అనుకూలంగానే ఉన్నది. గోప్యత పైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. ఆదాయం పెరిగిపోతుంది. నిర్వాహక పనులు జరుగుతాయి. పనితీరులో విజృంభణ కనిపిస్తుంది. ఈ రాశి వాళ్ళు వ్యతిరేకంగా కొన్ని పనులు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వారిని దూరంగా ఉంచాలి. జాగ్రత్త మరియు అవగాహనతో పనులు చేస్తేనే మంచిది. తొందరపాటు మరియు అసహనానికి పనులను పూర్తి చేయడంలో ప్రయత్నాలు అయితే విఫలమవుతాయి. అన్ని రంగాల్లో సమతుల్యతను ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగాల్లో కొనసాగుతున్న రాజకీయాలు మరియు అవమానవాదం పైన అసంతృప్తి ఉంటుంది. ఈ రాశి వాళ్ళ కోపం మరియు చికాకు వంటి పరిస్థితుల నుండి బయటకు రావాలి. లేకపోతే ఆరోగ్యం చెడిపోయే అవకాశం ఉంది. దాంతోపాటు సంబంధాలు చెడిపోయే అవకాశాలు ఉన్నాయి. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. అప్రమత్తత, సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. పని ఫలితానికి భయంతో దశలను వెనక్కి తీసుకోకండి. పనిని ప్రారంభించండి. మొదట తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకొని అప్పుడు ధైర్యంతో దాన్ని ఎదుర్కోండి. మీ విజయం సాధించడంలో మీరు సఫలీకృతం అవుతారు. కొత్త కొత్త పనులు చేస్తూ ఉంటారు. కొత్త కొత్త మార్గాలను వెతుకుతూ ఉంటారు. ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. తెలివైన వ్యక్తుల నుండి దూరంగా ఉండాలి. ఈరోజు రాశివారు కొత్త ప్రాజెక్టుల్లో పనిచేసే అవకాశం లభిస్తుంది. అడ్డంకులన్నీ అధిగమించబడతాయి. విజయం వైపుకు కదులుతాయి.
మరి ఈరోజు పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ఉండాలి. గొడవలకు దూరంగా ఉండండి. మృదుగా సంభాషించండి. ఈరోజు మీరు మరి ఎక్కువగా కోపాన్ని నియంత్రించుకొని ప్రశాంతంగా ఉండటం ద్వారా మాత్రమే పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఇష్టమైనటువంటి వ్యక్తులతో సంభాషించటం వలన ఈరోజు మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. మన భావాలను గుర్తించడం సాధ్యమవుతుంది. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ప్రేమ వివాహం సఫలీకృతమవుతుంది. ఈరోజు ఎవరైతే మరి నవ వివాహితులు ఉన్నారో వారికి కూడా శుభదినముగా ఉంటుంది. ఒక శుభవార్త అందుకుంటారు. ఈరోజు ఎవరైనా ఆస్తి కొనుగోలు చేయాలనుకుంటే వారికి మాత్రము శుభదినముగానే ఉన్నది. ఈరోజు కొత్త ఆస్తి కొనుగోలు చేసే ప్రయత్నాలు జరుగుతాయి. కొత్త వాహనము కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తారు. నూతన వస్తు వస్త్ర ఆభరణాలు వంటివి ధరించే అవకాశాలు, ఉపయోగించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు రాశి వారిలో నాయకత్వ లక్షణాలు అనేవి పెరిగిపోతూ ఉంటాయి. ఎక్కువగా ఇతరులను సూచనలు, సలహాలు ఇవ్వకుండా ఉండాలి. మీ పని మాత్రమే మీరు కొనసాగించాలి. మీలో ధైర్యం అనేది పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఓపికగా అన్ని పనులు చేయాలి. సామరస్యం మీలో పెరిగిపోతుంది. పెద్ద పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. కార్మికులు సైతం భాగస్వాములుగా ఉంటారు. అవగాహనతో ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. ముందుకు నడిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు అందరినీ వెంట తీసుకుని నడిచే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు రాశి వాళ్ళ ఆదాయం అనేది సంపాదించడానికి మార్గాలు వెతుకుతూ ఉంటారు. ఎక్కువగా బ్యాంక్ బ్యాలెన్సులను పెంచుకోవాలి అనేటటువంటి ఆలోచనలను ఉంటారు. ఈ రోజు రాశి వాళ్ళు తగు విధాలుగా చర్యలు తీసుకుంటారు. మంచి గుర్తింపు పొందగలుగుతారు. అనేక విధాలుగా లబ్ధి పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. తగు జాగ్రత్తలు అయితే కొనసాగించవలసిన అవసరం ఉన్నది. ఈ రోజు రాశి వాళ్ళు మెప్పును పొందే ప్రయత్నాలు అయితే కొనసాగిస్తారు. ఈ రోజు చేసినటువంటి ప్రతి పనిలో కూడా తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం చాలా అవసరము. తల్లిదండ్రుల ఆశీర్వాదం వలన మంచి మరి విపత్కర పరిస్థితి నుండి కూడా బయటకు వచ్చే అవకాశం ఉన్నది. ఈ రోజు క్లిష్ట సమయం నుండి కూడా సులువుగా బయటకు రాగలుగుతారు. శత్రువుల నుంచి కూడా ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. మంచి సమయం అనేది బయట గడిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్నేహితులతోటి మంచి సమయం గడిపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజు రాష్ట్రాల్లో మధ్య సోదరి సోదరుల మధ్య ఉన్నటువంటి విభేదాలు కూడా పరిష్కార దిశగా సాగుతాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగా జరిగిపోతాయి. మీరు చింతించవలసిన అవసరం లేదు. క్లిష్ట పరిస్థితి నుండి తొందరగా బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య 95 మరియు లక్కీ కలర్ అయితే మెరూన్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.